మిత్రులారా, వినుకొండ మండలం బ్రాహ్మణపల్లి రెవెన్యూ పరిధిలో విఠంరాజుపల్లి నుండి బ్రాహ్మణపల్లి వరకు ఉన్న ఎన్ఎస్పి కాలువ పైన విద్యుత్ స్తంభాలు భారీ ఎత్తున పెద్ద పెద్దగా రైతులు రహదారి పైన కాలువ కట్టు గట్టు మీద వేయటం అనేది పొలాల్లో కూడా విచ్చలవిడిగా వేశారు. ఒక రైతు పొలములో నాలుగు వేశారు. ఇలాగ వ్యవసాయం చేసుకోవడానికి కూడా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అవి అడ్డమని చెప్పేసి వాళ్ళ అన్న వాళ్ళ బొర ఆలకించట్ల. ఈ విషయం మీద గత కొన్ని సంవత్సరాల నుండి రైతులు మాకు ఇబ్బంది జరుగుతుందని అధికారులకు తెలియజేసిన గతంలో వేశారు, మేమేం చేయలేము, ఒకవేళ మీరు డిపాజిట్ చెల్లిస్తే మారుస్తాము అనే భాష వాడుతూ ఉన్నారు. ఈరోజు నా కలెక్టర్ గారి ఇక్కడ కలెక్టర్ ఆఫీసులో గ్రీవెన్స్ సెల్లో అర్జీ ఇచ్చాము. ఈ సందర్భంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నరసరావుపేట వారు ఆయనకి ఫార్వర్డ్ చేస్తే ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, మేము ఏ పొలాల్లోనైనా ఎక్కడైనా సరే కరెంటు స్తంభాలు వేసుకోవచ్చు, ఎలాంటి రైతుల అనుమతి అక్కర్లేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. మరొకటి, వినుకొండ రూరల్ ఏఈ కూడా ఫోన్ చేశాడు, సేవలాపురం పరిధిలోకి వస్తుందండి అన్నాడు. ఆయన మాట్లాడాడు, గతంలో వేసినవి మేమేమి చేయలేమని వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ నడక అంటే ఎడ్ల బండ్లు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, ఆ కట్ట మీద అటు ఇటు తిరగడానికి రహదారికి అడ్డంగా ఉన్నాయి కదా, అవి చిన్న అడ్జస్ట్మెంట్ కూడా చేయొచ్చు అంటే చేయమని చెప్పేసి మొరటగా మాట్లాడుతున్నారు. ఈ చర్యల్ని ప్రజా సంఘాలుగా పీడిఎంగా మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వ యంత్రాంగం అనేటువంటిది రైతుల కోసం లేదా ప్రజల కోసం వేసేటువంటి విద్యుత్ స్తంభాలు అనేవి ఎవరికీ ఇబ్బంది లేకుండా, ఆటంకాలు లేకుండా వేయాలి. కానీ వ్యవసాయానికి ఇబ్బంది, రహదారికి ఇబ్బంది, ఈ పద్ధతులు అనేవి సరైనవి కాదని దీని మీద ప్రభుత్వం వెంటనే స్పందించాలని, చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. దీనిపై వివిధ రకాల ఆందోళన కూడా చేస్తాము. రైతులు చాలా నష్టపోతూ ఉన్నారు. పైగా ఎలక్ట్రికల్ అంటే విద్యుత్ శాఖ చేసినటువంటి ఒక అక్రమ స్తంభాల విషయంలో రైతులు డిపాజిట్ చెల్లించడం ఏంటి? వాళ్ళు చేసిన పని వాళ్ళే రెక్టిఫై చేసుకోవాలి, ఆ రైతులు చెల్లించాల్సిన అవసరం లేదని ప్రజా సంఘాలుగా మేము భావిస్తున్నాం. వెంటనే ఇవి సరిచేయాలని ఈ సందర్భంగా విద్యుత్ శాఖను కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.